దేశానికి రైతులే వెన్నెముక అని గొప్పలు చెప్పుకునే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖరీఫ్ సీజన్లో రైతులకు వరి పంట సాగుకు యూరియా అందించలేకపోతుంది కూటమి ప్రభుత్వంని శ్రీకాకుళం జిల్లా వైసీపీ పార్టీ కార్యదర్శి శ్రీరామ్మూర్తి కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. శ్రీకాకుళం జిల్లాలో ముప్పై మండలాల్లో యూరియా కొరత రైతన్నలను వేధిస్తుంది. దీంతో రైతులు యూరియా కోసం ఎగబడుతుండటంతో ఎరువుల దుకాణదారులు ఎంఆర్పీ కంటే అధిక ధరలు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ అధికారులు మాత్రం ఎంఆర్పీకే యూరియా అమ్మకాలు జరపాలని, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్న దళారులు వారి పని వారిదే. ఖరీఫ్ సీజన్ను ప్రారంభమై చాలా వరకు పంటలు సాగులో ఉండడంతో రైతులకు యూరియా ఎక్కువగా అవసరం కావాల్సి వచ్చింది. కానీ ప్రభుత్వం సబ్సిడీ క్రింద యూరియా ఇవ్వడంలో విఫలమైంది అన్నారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మరింత సమాచారం మా B B S C E O Venkataramana Badri Y C P జిల్లా కార్యదర్శి శ్రీరామ్మూర్తితో ఫేస్ టు ఫేస్.
అండి టెక్కలి.
ఎంత టైంకి వచ్చారు?
ఎనిమిది గంటలకు వచ్చాం. ఇప్పుడు పదిన్నర అయింది. లైన్లో ఉన్న వాళ్ళకి పది మందికి ఇస్తారు, పది మందికి ఇవ్వడం లేదు. నో స్టాక్ అని చెప్పేస్తాను. ఎప్పుడు ఎంత బాధపడలేదు, ఈ సంవత్సరం అంత బాధపడతాం. ఏం చేస్తామంటే ఏం చేయలేము. మందికి పంపించేస్తాండి, అయిపోయిందని చెప్తాను. మొన్న మొన్న వచ్చామో ఈ రోజు రమ్మని చెప్పారు.
జ్వరపడిపోయింది జ్వరపడిపోయింది.
మధ్యలో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Venkataramana. Welcome to B B S news. ఈరోజు చూసుకుంటే రైతే దేశానికి వెన్నెముకని చెప్పుకుంటున్న ప్రభుత్వాలు రైతుని పక్కదారి పట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రైతుని పట్టించుకునే ఏ ప్రభుత్వం కూడా కనిపించలేదని చెప్పారు. ప్రస్తుతానికి ఉన్న ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే రైతుని పూర్తిగా పక్కన పెట్టేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో దాదాపుగా వరి పంట ఏపీలో అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలోనే ఎక్కువగా పండిస్తారు. ఈ వరి పంటకు సంబంధించిన యూరియా జిల్లాలో ఎక్కడ కూడా దొరికే పరిస్థితులు అయితే రైతుకు లేదని చెప్పచ్చు. ఇప్పటికే రైతులు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ పడిగాపులు కాసి ఆ దొరకక మళ్ళీ వెనక్కి వచ్చి బ్లాక్ మార్కెట్లో యూరియా కొనుక్కునే పరిస్థితులు కూడా మన జిల్లాలో ఎక్కడికక్కడ చూస్తున్నాం, కోకోళ్ళగా కూడా కనిపిస్తున్నాం. అయితే ఈ యొక్క యూరియా బస్తా దాదాపుగా జిల్లాలో బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంది విచ్చలవిడిగా. కానీ ప్రభుత్వం సప్లై చేయవలసిన ఈ యూరియాని బ్లాక్ మార్కెట్లో మాత్రం దొరుకుతుంది. ఎందుకు ప్రభుత్వం విక్రయించట్లేదు? దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి మనతో పాటు శ్రీరామూర్తి గారు ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈ యొక్క యూరియా కొరత అంటే ప్రతి ఒక్క ప్రభుత్వం రైతే రాజు అని చెప్పుకుని ముందుకు ఓట్లు అడ అడగడానికి కానీ లేదంటే మిగతా ఏ కార్యక్రమం చేయాలన్నా మేము రైతుని ఆదుకుంటామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా రైతుని మర్చిపోయే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈరోజు జిల్లాలో యూరియా కొరత, ఏపీ మొత్తం కూడా యూరియా కొరత భారీగా ఉంది. దీన్ని ఎలా చూడమంటావు? గతంలో మీ ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లా ఉంది సార్?
ప్రత్యేకంగా దీన్ని చూడ చూడవలసిన కోణము అంటే మాత్రం రైతు భరోసా కేంద్రాలని నిర్వీర్యం చేయడం అనేదే ప్రస్తుత ప్రభుత్వం తాలూకా ఆలోచన, వాళ్ళ వ్యూహం. నెక్స్ట్ రైతుని ఇబ్బంది పెట్టడం, రైతుకి ఎరువుని ప్రాపర్గా ఇవ్వకపోవడం. ఈ ఖరీఫ్ సీజన్లో ఈ ఈ ఈ ఆరు సంవత్సరాల్లో ఈ సంవత్సరమే రైతు తాను చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఈ విషయంలో మాత్రం కూటమి ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల్ని నిర్వీర్యం చేయడం పనిగానే పెట్టుకుందని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
అంటే సార్, జిల్లాలో మన జిల్లాలోనే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు మన జిల్లాకి మంత్రిగా, అలాగే ఏపీ కూడా. సో జిల్లాలో కూడా ఈ కొరత మంత్రి గారికి దృష్టికి వెళ్ళలేదంటారా?
ఎందుకు వెళ్ళలేదండి? మంత్రి గారి దృష్టిలో తప్పకుండా ఉంటుంది. అసలు వ్యవసాయ శాఖ మంత్రి మన జిల్లాకు చెందిన వ్యక్తి కాబట్టి అసలు ఈ జిల్లాను రోల్ మోడల్గా తీసుకొని యూరియా కొరతని అసలు లేకుండా చేయాల్సిన బాధ్యత అచ్చెన్నాయుడు గారికి ఉంది. కానీ నాకు తెలిసి ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఫెయిల్ అయ్యారనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే జిల్లాలో ఉన్న ఏ రైతుకు కూడాను ఆయన ఈరోజు సమయానికి కానీ లేకపోతే అనుకున్న టైంకి కానీ ఆయన యూరియా అందించలేకపోయాడనే నేను ఈ సందర్భంగా చెప్తున్నానండి.
అంటే ఆ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా చూసుకుంటే అంటే వాడు ప్రభుత్వ అధికారులు అయితే యూరియా కొరత లేదని చెప్తున్నారు, కానీ రైతులైతే యూరియా కోసం క్యూ లైన్లు కడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రైవేటు మార్కెట్లు అంటే దళారుల వ్యవస్థ దగ్గర యూరియా అయితే దాదాపుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలకి రైతు కొనుక్కొని పంట పండించుకునే పరిస్థితి ఉంది. దీన్ని ప్రభుత్వం ఎలా చూడమంటారు?
అంటే రైతు మనకి యూరియా కొరత లేదు అని అనడానికి ఏం లేదండి. అసలు యూరియా అయితే సమృద్ధిగానే జిల్లాలో జరుగుతుంది. కాకపోతే రైతు భరోసా కేంద్రాల్లో ప్రభుత్వం అనేది సప్లై చేయటం లేదు. మనకి బయట షాపులకి వెళ్ళి బ్లాక్ మార్కెట్లో మనకు నాలుగు వందల యాభై రూపాయలకి యూరియా ఇలా దొరుకుతుంది. మరి అందుకే విజిలెన్స్ దాడులు, ఎన్నాళ్ళు లేని విజిలెన్స్ దాడులు ఇప్పుడు ఎందుకు విజిలెన్స్ దాడులు చేస్తున్నారు? ఏదో నామమాత్రంగా విజిలెన్స్ దాడులు చేసి ఇదిగో మేము ఈ పని చేస్తున్నాము అని ఏదో మా ఈ రైతుల్ని లేకపోతే మిగతా సమాజాన్ని పక్కదోవ తప్పించడానికి ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. రైతు యూరియా కొరత అయితే లేదు, కాకపోతే రైతుకి ఇవ్వాల్సిన రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇవ్వాల్సిన యూరియా అయితే మాత్రం రైతుకి అందడం లేదు. బ్లాక్ మార్కెట్ మార్కెట్లో అయితే మరి అక్కడ ఎలా దొరుకుతుంది యూరియా? బ్లాక్ మార్కెట్లో ఎలా దొరుకుతుంది? మనం కొరత అనే ఎలా అనుకోగలం? ఇదంతా ప్ర ప్రభుత్వం విఫలం చెందిందనే నేను అనుకుంటున్నాను ఈ విషయంలో.
అయితే వీటిపైన రైతు రైతుకు ఈ యూరియా దొరకకపోయినా మీ యొక్క వైసీపీ పార్టీ ఈ ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఏమైనా ఉందా? అంటే కేవలం కార్యాలయాలకే పరిమితం అవుతున్నారు కూడా కొంత.
లేదండి, మేము ప్రతి నాయకుడు మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ప్రతి నాయకులు ఈ విషయం మీద మేము మా పత్రికాముఖంగా కానీ లేకపోతే సోషల్ మీడియా దీంట్లో కానీ మేము ఖండిస్తూనే ఉన్నాం, ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉన్నాం. ఈ దాని మీద పోరాటం ఉధృతం కూడా చేయాలని అనుకుంటున్నారు. కాకపోతే సమయానికి ఖరీఫ్కి రైతుకి యూరియా ఇవ్వడం అనేది ముఖ్యం. అది ప్రభుత్వమే ఆ పని చేయాలి. పోరాటం చేయడంలో మాత్రం మా పార్టీ తరపున ఎటువంటి లోపం లేదని నేను చెప్తున్నాను అండి.
మొత్తంగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా కాదు, ఏపీ వ్యాప్తంగా కూడా యూరియా కొరత అనేది దండిగా ఉందంటూ కూడా వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి శ్రీరామ్ చెప్తున్న పరిస్థితి. ఏదైతే కూడా కూడా జిల్లాలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే దీనిపైన స్పందించి రైతులకి వాళ్ళకి సమ అంటే వాళ్ళకి సరిపోయేటంత యూరియాని సప్లై చేయాలి. ఎందుకంటే జిల్లాలో ఉన్న మంత్రి కాబట్టి దీనిపైన ఆల్రెడీ రైతు సంబంధించిన కుటుంబం చెప్పుకుని పగ్గాలు అంటే గడుపుకుంటున్న ఈ యొక్క అచ్చెన్నాయుడు రైతుని ఎందుకు పట్టించుకోవట్లేదంటే కూడా వైసీపీ ఒక ప్రశ్నగా వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికైనా ఈ యొక్క దళార వ్యవస్థలో అంటే ప్రైవేటీకరణలో దొరుకుతున్న యూరియా ప్రభుత్వంలో ఎందుకు దొరకట్లేదని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. దీనిపై వైఎస్ఆర్సీపీ రానున్న రోజుల్లో పోరాటాలు అయితే గట్టిగా చేస్తాం. మా రైతు రైతు కోసం రైతు వెనక ఉండి మేము వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందకపోయినా ముందుగా వైఎస్ఆర్సీపీ పార్టీ దాన్ని ప్రశ్నించి వాళ్ళకి రైతులకు అందజేసే పరిస్థితి మాది అంటూ కూడా వైఎస్ఆర్సీపీ చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BbsNews, Srikakulam.